హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ వీడియోని మొదటిసారి చూస్తే కనుక ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో అలా చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నాకు ఒక లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది ముందుకైతే రీచ్ అవుతుంది. చిన్న ఛానల్ కదండి, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మన ఛానల్లో చాలా చాలా విషయాలు మాట్లాడుకుందాం. అండ్ ఈరోజు ఎలిమినేషన్ నామినేషన్స్ అయితే జరిగినాయి అనమాట బిగ్ బాస్ హౌస్లో. ఈ బిగ్ బాస్ షో అనేది రియలా ఫేక్ అనే దాని గురించి కూడా మాట్లాడదాం. ఎందుకంటే శ్రీజని ఎలిమినేషన్ చేసారు కదా, శ్రీజ రీఎంట్రీ ఇచ్చేదాకా శ్రీజ గురించి మాట్లాడవలసే ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్ల బాగా గేమ్ ఆడింది కాబట్టి. అండ్ ఈరోజు నామినేషన్లో మాత్రం అమ్మ బాబోయ్, కొన్ని కొన్ని ఏమో మాట్లాడిందే మాట్లాడు, చెప్పిందే చెప్పుడు చెప్పిర్రు. కొంతమంది ఏమో పాయింట్లెస్ నా నామినేషన్స్ అయితే చేసారు అనమాట. సో కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఇంకొంతమంది అతి చేస్తున్నారు, ఇంకొంతమంది అన్నీ మాకే తెలుసు అన్నట్టుగా చేస్తున్నారు, ఇంకొంతమంది మాత్రం ఉన్నారు చూడండి చాలా ఫేక్ అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఈ ఫేక్ అనేది మా ఎక్కడో దాపెట్టుకొని బయట నటించిరేమో ఇన్ని రోజుల దాకా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు ఎవరు అనేది మాట్లాడుకుందాం. ప్లీజ్ మరొకసారి వీడియోని లైక్ చేయండి. అయితే ఈరోజు ఇంకా డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట. వైల్డ్ కార్డ్ వర్సెస్ ఓనర్స్, అదే హౌస్ మేట్స్ అన్నట్టుగా జరుగుతుంది అనమాట. వైల్డ్ కార్డ్ వర్సెస్ హౌస్ mates అనమాట. సో ఈ వైల్డెస్ట్ కార్డ్ వైల్డ్ కార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు మీరు, ఎవరు మంచిగా బ్రెయిన్ పెట్టి గేమ్ ఆడతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఎవరు కావాలని ఓల్రీ ఓల్రీ ఇప్పుడు శ్రీజ ఒలురుతుంది అన్నారు కదా, ఇక్కడ ఒలరేటాళ్ళు మస్తు మంది ఉన్నారు. దువ్వెల మాధురి గారు ఉన్నారు. అండ్ ఈ పిల్ల ఎవరు తిక్క తిక్కగా మాట్లాడుతుంది కదా, ఆమె పేరు ఏం పేరు, ఆయుష, ఆయుషను ఆయుషను ఆయుష ఉంది. అండ్ రమ్య మోక్ష ఉంది. రమ్య మోక్ష మాత్రం ఎంత కన్నింగ్ ఫెలో అంటే అసలు నిన్న ఎపిసోడ్లో మన కళ్యాణ్ గురించేమో అమ్మాయిల పిచ్చి, అమ్మాయిల్ని గొక్కుతాడు అని చెప్పేసి కళ్యాణ్ వెనకాల ఉండి మాట్లాడింది. దమ్ము ధైర్యం ఉంటే ముంగడకాయ మాట్లాడుతుంటే నీ మూతి వద్దులేండి అవన్నీ ఎందుకు, ఎందుకంటే వేరే చెంపలు పగలగొట్టే దమ్ము ధైర్యం నీకున్నప్పుడు నువ్వు అట్లా మాట్లాడితే నీ చెంపలు పగలగొట్టే దమ్ము ధైర్యం అవతలలో కూడా ఉంటుంది కదా. సో కళ్యాణ్ గురించి అట్లా మాట్లాడింది కదా. ఇంకా ఈరోజు డెమోన్ పవన్ని పక్కన కూర్చోబెట్టుకొని, ఈరోజు నిన్న లైవ్లోనే ఏదో వచ్చింది లేండి, ఇన్స్టాలో చూసిన ఎపిసోడ్లో రాలేదు కానీ, నీ వల్ల నీ నీ గేము చెడిపోతుంది ఆవిడ వల్ల, సో నేను ఆమెకే ఇన్పుట్స్ ఇవ్వచ్చు, కానీ ఆమె నీకంటే మంచిగా మళ్ళీ గేమ్ ఆడే కెపాసిటీ ఉంది, సో అందుకు నేను నీకు చెప్తున్నాను నువ్వు చేంజింగ్ అవ్వు అని చెప్పేసి చెప్తుంది. నాకెందుకో ఇక్కడ డెమోన్ పవన్ గోకుతున్నట్టుగా అనిపిస్తుంది. మీకు అనిపించిందా? అంటే ఆ చిన్న క్లిప్ చూస్తే నాకు అట్లా అనిపించింది అనమాట. మరి మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. ఈవిడ అండ్ ఈమె కొత్త ఆశ పలుకుతూ దువ్వెలన దువ్వెలన దువ్వాడన ఎవరు క్లారిటీగానే అర్థమైతలేదు. దువ్వెనని ఒకరు అంటారు, దువ్వాడని ఒకరు అంటారు, దువ్వె దివ్వెలని ఇంకొకరు అంటారు. మొత్తానికైతే మాధురి, దువ్వెల దువ్వాడ దువ్వెన మాధురి.
ఆమెకు వత్తాసు పలుకుతుంది. ఈమె కావాలని ఎక్కడ చిన్న పాయింట్ దొరుకుతుందా లొల్లి పెట్టుకుందాం, ఎక్కడ జీలకర్ర వేస్తే చుట్టపట్టలు ఆడుతుందా అక్కడ పోయి లొల్లి పెట్టుకుందాం అన్నట్టుగా. అంటే ఇప్పుడు కొంచెం నూనె వేడైంది అనుకోండి, దాంట్లో ఒక చిన్న ఆవ ఆవవిత్తు పడ్డది అనుకోండి, చిట్టపట చిట్టపటలు ఆడుతూ ఉంటుంది అనమాట. సో లాస్ట్గా చల్లగా అయిపోతూ ఉంటుంది. సో ఈమె కూడా ఎక్కడ పొయ్యి రాజేద్దామా, ఎక్కడ పుల్ల పెడదామా, ఎక్కడ ఛాన్స్ దొరికితే అరుద్దామా అని చూస్తూ ఉంటుంది. అమ్మ ఏదో కంటెంట్ ఇద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు మీరు, అంత వర్కౌట్ అవ్వదు. మీరు గేమ్ ఆడి చూపించండి, గేమ్లో the best అనిపించండి, గేమ్ పరంగా దువ్వల దువ్వాడ మాధురి the best అనిపించండి. అప్పుడు కంటెంట్ మీరు ఇయ్యని అవసరం లేదు, ఆటోమేటిక్గా జనాల చెంతకు చేరుతుంది అనమాట. సో ఇంకా నామినేషన్స్ పాయింట్స్ వచ్చేసరికి ఇగో నేను లైన్గా చెప్పకపోవచ్చు కానీ పాయింట్లు అయితే చెప్తా. ఆ తిక తికగా ఉంది చూడు, ఆమె పేరు ఏం పేరు, ఆయిషా. ఆయిషా బాల్ పట్టుకొని కూడా చేతకాలేదు అసలు. ఈమె బాండింగ్స్ గురించి మాట్లాడుతుంది అనమాట. ఇప్పుడు ఫిజికల్ టాస్క్ వచ్చినప్పుడు అక్కడ బిగ్ బాస్ బాల్ పడేస్తూ ఉంటాడు. ఆ బాల్ని ఎవరైతే అందుకుంటారో వాళ్ళ చేతిలో బాల్ ఉంటుంది అనమాట. ఆ బాల్ని కాపాడుకోవాలి బజర్ నొక్కేదాకా. సో ఆ బాల్ని అందుకోనికే అయితలేదు, పట్టుకోనికే అయితలేదు, ఎఫర్ట్స్ పెడుతుందంట కానీ అయితలేదు మరి. కానీ ఆ ప్లేస్లో సీజ ఉండేది ఉండే యవ్వా తగ్గేదిలే తగ్గేదిలే అన్నట్టుగా ఇచ్చి పడేస్తుండే. మొగలకి సమానంగా సరి సమానంగా ఆడుతుండే శ్రీజ గేము. సో ఆ బాల్ ఆమెకు చేతికి దొరకలేదు అబ్బా. దొరకకపోయేసరికి గౌరవ్ సో క్యూట్ పర్సన్, ఆయన చాలా మంచిగా తెలుగు నేర్చుకుంటున్నాడు. నేను ఎట్లా ఉంటాడు ఏంటి అనుకున్నాను కానీ మంచిగా నైస్ పర్సన్, అచ్చం ఫ్లోరా లాగే కనబడుతున్నాడు. చెప్పాలంటే ఫ్లోరా కొడుకేమో అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా ఇద్దరు చాలా మంచి మనస్తత్వం గల వాళ్ళు, ఫ్లోరా అండ్ ఇక్కడ గౌరవ్ ఇద్దరు చాలా మంచి వాళ్ళు అనమాట. సో ఇంకా ఆయనకు బాల్ దొరికింది. ఆ బాల్ నాకు ఇయ్యు ఇయ్యు అని చెప్పేసి మేము ఎగబడి ఎగబడి ఏడ్చి ఏడ్చి అందరికీ ఛాన్స్ రావాలని కోరుకున్నాం కదా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తావు అని చెప్పేసి లొల్లి పంచ్ అని చెప్పి ఆ బాల్ అయితే తీసుకున్నట్టు వేస్తుంది అనమాట. తీసుకుంటే తీసుకున్నాకల్లా తీసుకెళ్ళి ఈమె బాల్ ఎవరికి ఇస్తుంది అంటే ఎవరికి ఇచ్చింది, ఈమె గేమ్ అంతా మంచిగా ఉంది మళ్ళీ, అందుకే నాకు గుర్తుకులేదు. ఒక నిమిషం. సుమన్ శెట్టి గారికి అయితే ఇస్తుంది అనమాట. సుమన్ శెట్టి గారు వచ్చేసి ఏం చేస్తారు అంటే తనుజని అయితే నామినేషన్ చేస్తారు అండ్ సంజన గారిని నామినేషన్ చేస్తారు. సంజన గారి గురించి వచ్చిన పాయింట్స్ ఏంటి అంటే ఎక్కడ హౌస్లో ఏం గొడవ జరిగినా కానీ మీరు ఎందుకు నవ్వుతారు, ఒక సైకోలాగా ఎందుకు అట్లా నవ్వుతారు, ఎందుకు అంత కామెడీ ఏడికించి వస్తుంది, ఎట్లా నవ్వుతారు అని చెప్పేసి అదొకటైతే చెప్తాడనమాట. అండ్ ఇంకొకటి సుమన్ అన్న చెప్తాడు తనుజ గురించి, ఏదైతే పేర్ టాస్క్ ఏదైతే వచ్చిందో మనం ఇద్దరం టీమప్ అవుదాం అనుకున్నప్పుడు నువ్వు నా సరిగ్గా రాలేవు, సో ఎందుకు అని చెప్పేసి, సో మనమిద్దరం టీమప్ అవుదాం అనుకునేసరికి అప్పటికి నాకు ఎవరు టీమప్ లేరు, మనం ఇద్దరం అవుదామని నువ్వు కూడా చెప్పావు, చెప్పినాక కూడా నువ్వు మళ్ళీ వేరే వాళ్ళతో టీమప్ అయిపోవావు అని చెప్పేసి అంటాడనమాట. అండ్ అదొకటి. ఇంకొకటి ఏంటి అంటే ప్రతిదానికి ఏడుస్తూనే ఉంటావు, కొంచెం ఆ ఏడుపు అనేది తగ్గించుకో అమ్మ అంటే, నేనేనా హౌస్ నుంచి ఇంటి నుంచి బట్టలు రాగానే ప్రతిసారి ఏడుస్తూ ఉన్నాను అని చెప్పేసి అంట అంటదనమాట.
ఇంకా ఈయనైతే అంటే పెద్దగా హీట్ ఆఫ్ the moments, లొల్లి, పంచాయతీ పాయింట్ అన్నట్టు ఏం కనబడలేవు అబ్బా. ఎందుకంటే వాళ్ళ టాస్కులు ఆడిరు కదా, టాస్కుల గురించే నామినేషన్లు జరిగినాయి. అండ్ భరణి గారి బాండింగ్ గురించి నామినేషన్లు జరిగినాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సింపుల్గా ప్రతి ఒక్కరు తండ్రి కొడుకు, తండ్రి కూతుళ్ళు దివ్య అండ్ దివ్య, భరణి గారు, తనుజ అండ్ రాము, సంజన గారు, అమ్మా అమ్మా అండ్ సుమన్ శెట్టి అన్న, తనుజ గారు, వీళ్ళ చుట్టూ మొత్తం జరిగింది. ఎక్కువ శాతం అయితే భరణి అన్న కుటుంబం, దివ్య, తనుజ, భరణి అన్న వీళ్ళ చుట్టే జరిగింది అనమాట గేమ్ మొత్తం అనమాట. అంటే నామినేషన్స్ అన్నీ ప్రతి ఒక్కరు వచ్చి మీ బాండింగ్స్ మంచిగా లేవు అంటే ఎవరిని సేవ్ చేయాలి అని వైల్డ్ కార్డుకి ఇచ్చినప్పుడు వైల్డ్ కార్డు వాళ్ళు వచ్చి, అంటే ఇప్పుడు ఈమె ఉంది కదా ఆయిష, ఆయిష వచ్చి రా సంజన గారిని సేవ్ చేస్తుంది, తనుజ గారిని అయితే నామినేషన్ చేస్తుంది అనమాట. ఎందుకు అంటే మీరు హౌస్లో బాండింగ్స్ కోసం అని చెప్పేసి నానా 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 అనుకుంటూ మీరు భరణి గారి గేమ్ని ఖరాబ్ చేస్తున్నారు. సో ఈ హౌస్లో ఒక నాన్న ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే చాలు, ఇంకా గేమ్ ఆటోమేటిక్గా గెలిచేస్తాము అన్నట్టుగా అనేస్తుందండి. నాకు అస్సలు నచ్చలేదు. మీకు నచ్చిందా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈమె వాళ్ళని ఎట్లా బాండింగ్ కోసము, గేమ్ కోసము ఇట్లా వాళ్ళతో బాండింగ్ పెంచుకుంటున్నారు అని అన్నదో, మరి ఇప్పుడు బాల్ పట్టుకోవడానికి ఎందుకు నువ్వు హెల్ప్ అడిగినావు, ఎందుకు నువ్వు ఛాన్స్ కావాలి నే నాకు కూడా అని చెప్పేసి అడిగినావు? నువ్వు గట్టిగా ఆడి గెలుచుకోవచ్చు కదా, నీ దగ్గర అంత స్టామినా లేదా, నీకు అంతగానో ఆడనీకి శక్తి లేదా? సో ఎవరికి ఎవరు అయినా సరే ఖచ్చితంగా ఏదో ఒక ఫ్రెండ్ ఉంటుంది హౌస్లో, ఏదో ఒక బాండింగ్ ఉంటుంది. సో వాళ్ళ బాండింగ్ ఎలా ఉందనంటే అది వాళ్ళకి సంబంధించిన విషయం. సో వాళ్ళ వాళ్ళతోటే మంచిగా ఉంటున్నారు, నాతో ఉండట్లేదు అనేది మీకు సంబంధించి సంబంధించిన విషయం అనమాట. సో డే వన్ నుంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి డే వన్ నుంచి చూసిన ప్రజలకు కూడా అందరికీ నచ్చింది భరణి గారిది తనుజది బాండింగ్ ఏదైతే ఉందో. నాన్న నాన్న ఇలా అంటది, మీరేమన్నా సొంత తండ్రి కూతుర్లా అంట, అలా ఎలా అంటారండి? హౌస్కి వచ్చినప్పుడు అట్లా ఎట్లా అంటారు అసలు? ఇన్ని సీజన్లల్లా లవ్ ట్రాక్ చూసినాం కానీ, దిక్కుమాలిన స్టోరీ లవ్ స్టోరీలు అన్నీ చూసినాం కానీ, లవ్ ట్రాక్ చూసినాం కానీ, ఇట్లా తండ్రి కూతుర్ల బాండింగ్ అయితే ఏది చూడలేము. నిజంగా చాలా మంచిగా అనిపించింది వాళ్ళ బాండింగ్, అందరికీ నచ్చింది, ప్రజలకు అందరికీ నచ్చింది. మరి హౌస్లో వాళ్ళకి ఎందుకు నచ్చలేదు అంటే ఈ బాండింగ్స్ వల్ల గేమ్ ఆడలేకపోతున్నాడు, ఈ బాండింగ్స్ వల్ల ఈయన ఎక్కడో ఉంటున్నాడు, ఈ బాండింగ్స్ వల్ల వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఒకటి అందరూ అర్థం చేసుకోండి, వీళ్ళందరూ భరణి గారి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నారనమాట. అంటే భరణి గారు వీళ్ళతోటే ఉంటే ఈ సపోర్ట్ అనేది వీళ్ళకే ఉంటుంది, మనకు ఉండదు. ఒకానొక గేమ్ టైంలో ఈ సపోర్ట్ మనకు కూడా కావాలి అనుకుంటే వీళ్ళ ముగ్గురిని విడగొట్టాలి, వీళ్ళ ముగ్గురులో లొల్లి రావాలి అని చెప్పేసి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే కోరుకుంటారనమాట. సో సంజన గారేమో సంజన ఇంకా నామినేషన్ అయితే సంజన తనుజ అయిపోయింది. ఇంకా సంజన గారేమో భరణి గారిని అండ్ రాముని నామినేషన్ చేస్తుంది అనమాట. భరణి గారిని రాముని నామినేషన్ చేసినప్పుడు భరణి భరణి గారేమో స్టాండ్ తీసుకున్న టైంలో స్టాండ్ తీసుకోలేవు, ఫేక్ గేమ్ ఆడుతున్నావు, నా బెడ్ టాస్క్లో నన్ను తోసేస్తావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. సో నేను నీ గురించి స్టాండ్ తీసుకోవాలి, నా ఎలిమినేషన్ పోయేదాన్ని ఇంట్లోకి వచ్చినావు అంటే నా గొలుసు తీసి త్యాగం చేసినాడు అని చెప్పేసి భరణి గారు అయితే మాట్లాడతారనమాట. వాళ్ళిద్దరి మధ్య మస్తు గొడవ గొడవ అవుతుంది, మస్తు లొల్లి అవుతుంది. భరణి గారికి ఆల్రెడీ సంజన గారి మీద చాలా కోపం ఉందనమాట. ఎందుకు అంటే చాలా దొంగతనాలు చేసింది, ఇరిటేట్ చేసింది, తినే ఫుడ్ని లాగేసుకుంది. సో ఆ విధంగా ఆయనకు అవన్నీ మనసులో ఉండి బాగా నేను అలసిపోయి అలసిపోయి నేను అందుకే ఇంతలా అరుస్తున్నాను అని చెప్పేసి ఇంకా ఆయన అంటాడు అనమాట. ఆయన రాము విషయానికి వచ్చేసరికి కెప్టెన్సీ టాస్క్ నువ్వు సరిగ్గా చేయలేదు, కెప్టెన్సీ అనేది సరిగ్గా లేవు, భరణి గారికి అయితే హౌస్లో ఉండమని చెప్పావు, నన్ను మాత్రం వెళ్ళిపోమని చెప్పావు, అంటే నువ్వు ఒకరి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు, మ్యానిపులేస్ మ్యానిపులేట్ అవుతున్నావు అని చెప్పేసి ఇంకా సంజన గారు అయితే రామునైతే చేస్తారనమాట నామినేషన్. అయితే ఈమెకు బాల్ ఇచ్చింది ఎవరు? ఎవరిచ్చారు ఎవరిచ్చారు ఏమోనండి, ఎవరో ఇచ్చారు. అయితే భరణి గారిని సే గౌరవ్ గౌరవ్ భరణి గారిని సేవ్ చేసి రా రాముని సేవ్ చేసి గౌరవ్ భరణి గారిని నామినేషన్ చేస్తారనమాట. ఎవరో ఇచ్చిరండి, కరెక్ట్ రాంగ్ కామెంట్ చేయండి. అండ్ రీతు నామినేషన్ చేస్తుంది రాముని, ఒక నిమిషం, భరణి గారిని. రీతు నామినేషన్ చేసింది భరణి గారిని, దివ్యని అనమాట. సో దివ్య ఎంత సిల్లీ రీజన్ చెప్పి నామినేషన్ చేసిందంటే, పొద్దుగాలంట బ్రేక్ఫాస్ట్ లేట్ అయిందంట, నువ్వు ఫుడ్ మానిటర్గా ఉండడం వలన నాకు బ్రేక్ఫాస్ట్ అనేది లేట్గా వచ్చింది, కళ్ళు తిరిగి పడిపోయినాం అని చెప్పేసి చెప్తుంది అనమాట. నేనైతే పొద్దున అన్నమే తిననండి, ఒక్కసారి ఎప్పుడో టిఫిన్ చేస్తా, అప్పుడప్పుడైతే అట్లనే ఆఫీస్కి వెళ్ళిపోతా. సో పొద్దుగల బ్రేక్ఫాస్ట్ లేట్గా వస్తే కళ్ళు తిరిగి పడిపోవడం అనేది ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదండి. మరి వీళ్ళు ఎట్లా పడిపోయారంటావు? నా డౌటు. కళ్ళు తిరిగి పడిపోయారంట. సో ఆ పాయింట్లో దివ్యనైతే నామినేషన్ చేస్తుంది. ఇది పాయింట్లెస్ పాయింట్ అనమాట. నాకైతే నిజంగా నచ్చనేలేదు. అండ్ ఈమెకు బాల్ ఇచ్చింది ఎవరు? ఆమె పేరు ఏం పేరు? దువ్వాడ దువ్వాడ మాధురి దువ్వాడ మాధురి ఇచ్చిందనమాట బాల్. సో ఈ దువ్వాడ మాధురి ఏం చెప్తుందంటే, ఇంకా భరణి గారిని సేవ్ చేసి భరణి గారితో కూడా ఈమె లొల్లి పెట్టుకుంటుంది. ఎవరు? మన అక్క బాయిల పేర్లు ఏం పేర్లు ఏమో, రీతు. నిద్ర వస్తుంది ఫ్రెండ్స్ నాకు, కానీ వీడియో చేస్తా, మాట్లాడతా. చెప్పాలంటే నిన్నటి వరకు వీడియోస్ మంచి ఊపు మీద అనిపించినాయి, కానీ ఈరోజు అంతా సోది అనిపిస్తుంది. ఎపిసోడ్ ఏం బాగాలేదు, నచ్చలేదు, అంత హీట్ ఆఫ్ the moments ఏం లేవు, అంత పాయింట్స్ పాయింట్స్ పర్ఫెక్ట్గా మాట్లాడింది ఏం లేదు, అంత సోది సోది అనిపించింది.
సో భరణి గారిని ఏమన్నా నామినేషన్ చేస్తుందంటే, నాకు కెప్టెన్సీ టాస్క్లో అవసరమైనప్పుడు నువ్వు నా పక్కన లేవు, సో అది నాకు నామినేషన్, అందుకే నేను నువ్వు చేస్తున్న నామినేషన్ అన్నప్పుడు, ఓనర్స్గా ఉన్నప్పుడు నేను టెనెంట్ టెనెంట్స్కి టెనెంట్స్గా ఉన్నప్పుడు ఓనర్స్ టీంకి పోయినప్పుడు టెనెంట్స్ టీం అందరూ నాకు సపోర్ట్ చేసారు కెప్టెన్సీ టాస్క్లో, మరి నువ్వెందుకు నాకు సపోర్ట్ చేయలేదు, కానీ నేను నీకు సపోర్ట్ చేస్తా అని చెప్పిన అయినాక కూడా ఇప్పుడు నన్ను నామినేషన్ చేస్తున్నావు అని చెప్పేసి భరణి గారు అయితే మాట్లాడతారనమాట. సో ఇంకా దాని గురించి ఓ గోలా డిస్కషన్ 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 జరుగుతూనే ఉంటుంది. ఫైనల్గా ఇంకా మేము ఎవరు దువ్వాడ మాధురి గారు వచ్చి భరణి గారిని సేవ్ చేసి ఇక్కడ దివ్యన్ నామినేషన్ చేస్తుంది అనమాట. దివ్యన్ నామినేషన్ చేసే పాయింట్ ఎట్లున్నాయి చెప్పాలి, యాటిట్యూడ్ ఉందంట అమ్మాయికి అండ్ పొగరు ఉందంట, ఇక ఇవేవో చెప్తుంది అనమాట. ఈ నాకు అనిపిస్తుంది దివ్య కరెక్ట్ మొగుడేమో ఈమెకు అనిపిస్తుంది అనమాట. ఆపోజిట్గా అంతే ఇచ్చి పడేస్తుంది, మిగతా వాళ్ళు ఎవ్వరు అంతలా ఆమెకి ఇచ్చి పడేసేటట్టుగా లేరు. హౌస్ మొత్తం ఒక ఊపు ఊపుతుంది అనమాట దువ్వాడ. ఈ దువ్వాడ గేమ్ ఆడనీకి వచ్చిందా, అందరితో గొడవలు పెట్టుకోనికి వచ్చిందా, లేకపోతే కంటెంట్ ఇద్దాం అనుకుంటే ఇయ్యు, కానీ ఇట్లా ఈ పంచాయతీ వద్దు, మంచి కంటెంట్, మంచిగా కంటెంట్ అనేది గొడవలు అందరు చేసేది మనం చేస్తాడు వెరైటీ ఏముంది చెప్పండి. ఏదైనా కొత్తగా క్రియేట్ చేయి. ఇప్పుడు సంజన గారు ఉన్నారు, గుడ్డు దొంగతనం చేస్తూనే ఉన్నారు. ఇన్ని దొంగతనాలు ఏ సీజన్లో జరగలేవు, ఒక ఈ సంజన గారి సీజన్ ఈ సీజన్లోనే జరిగినాయి. సో అట్లా ఎవరు చేయండి ఒక కొత్త కంటెంట్ ఇవ్వండి, అంతేగాని ఇప్పుడు గొడవని లొల్లని ఏదో ఫేమ్ అవ్వాలని చెప్పేసి అనవసరంగా ప్రతి దాంట్లో ఏలు పెట్టి లొల్లు చేసుకోవడం అనేది కరెక్ట్ కరెక్ట్ అనిపిస్తుందా? దివ్య పాపం ఆడికి మంచిగా మాట్లాడనికే ట్రై చేస్తుంది, కానీ కావాలని రెచ్చగొడుతుంది దివ్యని దువ్వాడ. ఎవరిని ఎంత రెచ్చగొట్టినా కానీ ఏం ప్రయోజనం ఉండదు, ఎందుకంటే బిగ్ బాస్ అనుకున్నట్టే జరుగుతుంది. బిగ్ బాస్కి ఎవరైతే హౌస్లో ఉండాలనుకుంటున్నారో వాళ్ళనే ఉంచుతాడు, ఎవరు వద్దనుకుంటున్నాడో వాళ్ళనే బయటికి పంపిస్తాడు అనమాట. ఎందుకంటే శ్రీజని పంపించలే, శ్రీజ గేమ్ ఆడే పిల్ల, మీ అందరికంటే మంచి డిజర్వ్ పర్సన్ అనమాట, ఆమెను పంపించిండు. అండ్ దివ్యకి వీళ్ళందరూ భయపడి దివ్యని పంపించేసారు అనమాట. దివ్యతో గేమ్ అంటే మామూలుగా ఉంటుందా మళ్ళీ చెప్పండి, అస్సలు ఉండదు, తగ్గేదే లేదనమాట. సో ఇంకా ఈ దువ్వాడకైతే మన దివ్య శ్రీజతో గేమ్, నేను నిద్ర వస్తుంది కాబట్టి దివ్యతో దివ్యతో అయ్య బాబోయ్ నామినేషన్స్ తొందరగా ఓడగొట్టేద్దాం. శ్రీజతో గేమ్ మామూలుగా ఉండదు నిజంగా, రచ్చ రచ్చే ఉంటుంది. సో ఇంకా దువ్వాడ అయితే ఉన్ను ఉండుంటే కనుక అసలు చెప్పాలంటే కెప్టెన్ అయినాక మనోడు కెప్టెన్ అయిన టైంలోనే వెళ్ళిపోయింది చూడు, అది నిజంగా బాధ అనిపిస్తుంది. సోల్జర్ సోల్జర్ కెప్టెన్ అయిపోయినప్పుడు వెళ్ళడం అనేది అస్సలు నచ్చలేదు. ఇంకా ఈమె దువ్వాడ ఏం చేస్తుంది, నీ ఈమె నామినేషన్ చేస్తుంది, ఆమె సేవ్ చేస్తుంది, యాటిట్యూడ్ అని చెప్తుంది, పొగరు అని చెప్తుంది, ఫుడ్ మానిటర్గా నాకు ఈ మొద్దు అన్నట్టుగా ఏవేవో పాయింట్లు ఎత్తుతుందనమాట. చూద్దాం మరి ఎంతవరకు వస్తుందో. ఎగిరెగిరి ఎగిరి ఎగిరి ఎగిరిన ఆకు ముళ్ళు పడ్డ ముళ్ళు మీద పడ్డ ఆకు మీద పడ్డ ప్రాబ్లం ఎవరికి? ఆకుకే కదా. అట్లా జరుగుతుందనమాట. ఈమె ఎంత వదిలినా ఎంత చేసినా కానీ నాకు సార్ మాత్రం కరెక్ట్గా మాట్లాడలేడు అనుకోండి, ఛీ అమ్మ జీవితం ఏంట్రా బాబు ఈ షో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా ఫేక్ షో లాగా అయిపోతుంది. ఇప్పటికే పెద్ద ఫేక్ అయిపోయింది షో మొత్తము. ఇక శ్రీజ ఎంట్రీ లేకపోతే కనుక ఇంకా పెద్ద ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్ అనమాట. నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి ఇంకెవరు వేసిర్రు, ఒక నిమిషం. అంతే అండి. నిన్న తనూజ సుమన్ శెట్టిని అండ్ రాముని నామినేషన్ చేస్తుంది. సుమన్ శెట్టినేమో నామినేషన్ ఉంటాడు, రాముని సేవ్ చేస్తారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు. అండ్ అలాగే రీతుని పవన్ ఏమో రాము చేస్తాడు. సో రీతుని సేవ్ చేసి పవన్ అయితే నామినేషన్లో ఉంచుతారు. అదే పచ్చళ్ళ పాప బుర్రలే అని చెప్తుంది కదా. సో ఈరోజు మాత్రం తనూజ, భరణి అండ్ చిన్న కూతురు దివ్య, ఈ ముగ్గురు అయితే నామినేషన్లు ఉన్నారు. సో ఈ ముగ్గురు అండ్ అక్కడ ఇద్దరు, మొత్తం భరణి గారి కుటుంబమే నామినేషన్లో ఉంది. అయితే ఇక్కడ శ్రీజతో ఆయుష మాట్లాడుతున్నప్పుడు ఒక అన్న, ఒక నాన్న, ఒక లవరు, ఒక బిగ్ బాస్ షో అన్నట్టుగా ఏదో చెప్తుంది కదా. సో అట్లా చెప్పినప్పుడు ఇక్కడ ఇమాన్యుయల్ ఎందుకు చప్పట్లు కొట్టిండు, ఇమాన్యుయల్ ఎందుకు అంత ఫేక్ గేమ్ ఆడుతున్నాడు, ఎందుకు ఆనెస్ట్గా ఉండలేకపోతున్నాడు అంటే ఇమాన్యుయల్ అసలు నిజ స్వరూపమే ఇదా, ఫేకా, రియాలిటీయా? అందరి దగ్గర యాక్టింగ్ చేస్తున్నాడా? యాక్టింగే చేస్తున్నాడండి. ఎందుకంటే అంత సీన్ లేదు, అంత మంచిగా ఉండి అంత మంచిగా మాట్లాడడం అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇమాన్యుయల్ అయితే యాక్ట్ చేస్తున్నాడని నాకు ఈరోజు క్లారిటీ వచ్చింది. కొత్త వాళ్ళు వస్తే అట్లా మారిపోతారా? ఇప్పుడు పాత వాళ్ళతో ఎట్లున్నా కొత్త వాళ్ళతో కూడా అట్లనే ఉండు. కానీ కొత్త వాళ్ళ దగ్గరికి పోయి పాత వాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కాదు, తప్పు అనిపించడం లేదు మీకు చెప్పండి. సో నాకైతే చాలా తప్పు, పెద్ద తప్పు అనిపించింది. సో ఇమాన్యుయల్ అయితే చాలా ఫేక్గా ఉన్నాడేమో అనిపిస్తుంది ఇన్ this ఈ హౌస్లో. ఇంతేనండి ఈరోజు నామినేషన్స్. నాకు కూడా నిద్ర వస్తుంది. ఈ నామినేషన్స్ చెప్పా కదండి, సోది బోర్ బోరింగ్గా ఉంది, పాయింట్లెస్ నామినేషన్స్ అనమాట. ఏమంత లేదు మసాలా అనేది. సో ఈ నామ్ ఈ వారం హౌస్ నుంచి ఎవరు ఎలిమినేషన్ అవుతారు అనేది హానెస్ట్గా కామెంట్ చేయండి. ఎందుకంటే మనమన్నా కొంచెం హానెస్ట్గా వీళ్ళు వీళ్ళు వెళ్తారని డిస్కషన్ చేసుకుందాం. ఎందుకంటే బిగ్ బాస్ టీమ్ అయితే ఎట్లయినా రియాలిటీ అనేది చూపించలేకపోతుంది, ఆయనకు నచ్చిన వాళ్ళని ఎలిమినేషన్ చేస్తుంది. సో మనమన్నా కొంచెం హానెస్ట్గా ఈ వారం వీళ్ళు పోయేది ఉండే అని చెప్పేసి ఇట్లా మనము కామెంట్లు అయితే వేసుకుందాం. సో ఓకే, మరి ఉంటా అండి, bye, good night, sweet dreams. నాకు ఫుల్ నిద్ర వస్తుంది. అమ్మా దేవుడా, thank you so much అండి నా ఛానల్ని ఇప్పటివరకు చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ రోజు నామినేషన్స్ ఇవ్వేనండి, ఏం లేవు, చెప్తున్నా కదా, ఏం లేవు సోదరులు. అరే ఇంకొక పాయింట్ మర్చిపోయినండోయ్, మన కళ్యాణ్ పడాల సోల్జర్ బాబు వచ్చి నువ్వు నేరుగా ఒకరిని నామినేషన్ చేయు అన్నప్పుడు రాముని నామినేషన్ చేస్తాడు. Same as it is points అవేనండి. సంచాలక ఈయన ఓడిపోయిండు, సంచాలక ఓడిపోయిండు, బెలూన్ టాస్క్లో నువ్వు కరెక్ట్గా చెప్పలేవంటే మన మాట మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే బెలూన్ టాస్క్లో సంచాలకగా మనోడైతే మంచిగానే ఆడిండండి, మంచిగానే చెప్పిండు, కానీ ఎవరు వినిపించుకోలే. రాము మాట ఎవరు వినిపించుకోలే, చిన్నపోరాడు కదా అందుకే ఎవరు వినిపించుకోలే, అదైతే తప్పు. రాము మంచిగానే ఆడిండు, కానీ ఇక నేరుగా నామినేషన్ చేయాలి అన్నప్పుడు మాత్రం రాముని నామినేషన్ చేసిండు. మరి ఈ వారం హౌస్ నుంచి ఎవరు బయటకు పోతున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. Good night, sweet dreams, bye bye.